Hey guys, so Siri అయితే మీకోసం ఒక surprise తీసుకొచ్చింది. సార్ తిను చరిష్మా, తిను సిరిచందన, వీళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ గైస్. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఒక్కరు స్కూల్కి వెళ్తేనే ఇంకొకరు వెళ్తారు, ఒకరు వెళ్ళకపోతే ఇంకొకరు పోరనమాట. అంత బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. సో సిరి కాట్ నుంచి నా కోసం ఒక surprise తీసుకొచ్చింది, అది నేను మీకు కూడా చూపిస్తాను. చూపించి సిరి. టొంటునాయ్ గాయస్, ఇవి ఈ ఫ్లవర్స్ ఆ పిల్ల రాముల వారి తిరునాళ్ళకి వెళ్ళి అక్కడి నుంచి కానీ పెరుక్కొని వచ్చినట్టుంది నా కోసం. ఇంటికి తీసుకొచ్చి అత్తమ్మ చూడత్తమ్మ చూడత్తమ్మ అంటా ఉంది. అయితే నాకైతే ఈ ఫ్లవర్స్ చాలా ఇష్టం గాయస్. ఎంత క్యూట్ ఉంటాయి అసలు, డెకరేట్ డెకరేట్ చేయడానికి వాడతారు కదా ఈ ఫ్లవర్స్. వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. సిరి వీటిని ఏమంటారు సిరి?
సన్ఫ్లవర్.
సన్ ఫ్లవర్స్ అంటారంట గైస్. అది గైస్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయమను,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.
చెప్పు మళ్ళీ బాగా చెప్పు.
Bye guys.
Bye guys, see you on the next vlog.